మీరు చదువుకున్న పిల్లలు కాబట్టి చెప్తున్నారు ఆయన కొద్దిగా చదువు నేర్పి దయచేసి మీరు పిల్లలు ఎందుకంటున్నా అంటే ఎందుకంటున్నా అంటే నేను నేను చూస్తున్నా ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించిపోతున్నాడు మాట్లాడుకుంటా ఏమైందిరా వీనికే నేను అనుకుంటే ఏమైందంటే ఆయన కట సోనియా గాంధీ ఉత్తరం రాసిందట ఏమని సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు చాలా బాగా చేసినవని రాసిండ్రు నేను దానికి ఇది నాకు ఈ ఆస్కర్ అవార్డు కంటే నాకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ కంటే గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు ఏమో ఏం రాసింద్రా సోనియా గాంధీ ఈయనకని చెప్పి నేను పరిశానైనా ఇంతకు ఏం రాసిందాయా అని ఉంటే ఆ ఉత్తరం ఈయనకేమో పాపం చదువు రాదు చెప్పేటోడే లేడు పక్కకు ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప డిగ్రీ ఏదే కాదు మీరు చూడురి ఆ లెటర్ చూసిరా లేదా మీరు ఆ లెటర్లు ఏం రాసింది తెలుసా సోనియమ్మ నువ్వు వెలిసినవు నన్ను కానీ నేను రాలేకపోతున్నా ఏమనుకో ఒక రాసింది కానీ అంత రాయాలి దానికి ఈయన పట్టుకొని ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డ్ నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా నాయనని ఇవ్వాల్సింది భాస్కర్ అవాడు అదేదో సినిమా అదేదో సినిమాలు చెప్తారు చూడు భాస్కర్ అవాడ్ అని ఈయన చేసిన మోసాలకు ఇవాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ ఇది కాదు జర ఎవడో ఒకడు జర దయచేసి ఎవరో ఒకరు మీరు పోయి చదువు చెప్పురు కొద్దిగా ఆయనకు ఎందుకంటే ఆయనకు వాళ్ళు ఉన్నది తెలియదు ఎవలో ఏదో రాసిస్తే చదువుడు తప్ప లోడో ఒరుడు తప్ప ఏం తెలియదు టైంపాస్ కార్యక్రమాలు తప్ప ఈ సంవత్సరం నరలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా చేసిందా దయచేసి ఆలోచించండి